కొన్న పార్టీ అధ్యక్షులు ఉండాలి కదా, ఆయనతో మాట్లాడి చేద్దామని చెప్పి నేనే రెండుసార్లు ఆపాను. లేదంటే అసలు ఎప్పుడూ అయిపోలేదు. నాగబాబు గారు రాకముందే అనుకున్నది ఈ కార్యక్రమం అసలు. సరే ఆయన వచ్చాక ఆయన కార్యక్రమం అయ్యాక పెట్టుకుందాం అనుకున్నాం.
ఈ రోజు వరకు మీ మిత్రపక్షం tdp వాళ్ళు ఎవరు మీకు టచ్లోకి రాలేదా సార్? వర్గం
వచ్చారే, మాట్లాడుతున్నారే వీళ్ళు. జిల్లా అధ్యక్షులు వారు మాట్లాడారు, అయ్యన్నపాత్రుడు గారితో మాట్లాడాం, బండారు సత్యనారాయణ గారితో మాట్లాడాం, ఇంకా ముఖ్యమైన నాయకులతో చాలామందితో మాట్లాడాము.
అనకాపల్లి నుంచి సార్, అనకాపల్లి నుంచి
అనకాపల్లి ఈయనతో ట్రై చేశాను, ఇంకా దొరకలేదు. అందరితో మాట్లాడతాం, అందరితో మాట్లాడి అందరికీ సహకరిస్తాం. రెండు వేల పద్నాలుగులో మీరు అనుకున్న ప్రశ్న అర్థమైంది.
ఆయన కూడా విజయవాడలో ఉన్నట్టున్నాడు. వచ్చినాక ఆయన మాట్లాడతాడు, ఆడికి పోతారు.
ఏదో ఏదో పార్టీ, అదే అదే పార్టీ వాళ్ళు పిలిచినట్టు ఉంది, మీటింగ్ ఏదో ఉంది అక్కడ. మేము రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ పార్టీ నుంచి వైజాగ్ వెస్ట్ కూడా నేను మనస్ఫూర్తిగా పనిచేసాను అక్కడ.
మీ పార్టీలో వీరభద్రరావు కూడా కలిశారు కదా సార్ tdp లో, ఆయన కూడా కలిసే అవకాశం ఉందా సార్?
అందరితో మాట్లాడతానండి, అందరూ కలిసే వెళ్తాం. ఎందుకంటే నేనే పో చేశాను వాళ్ళకి. ఇందులో పార్టీలో ఉన్నాక పార్టీ సిద్ధాంత ప్రకారంగా వెళ్ళాలా, వ్యక్తిగత సిద్ధాంతం అనుకున్నప్పుడు దూరంగా ఉండాలి. నిన్న జనసేన అధ్యక్షులు pawan కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ రాష్ట్రంలో పొత్తులపై వివిధ దశల్లో కలిశారు. నిన్ననే వీటి మీద మొదటి లిస్టు ప్రకటించడం జరిగింది. శాసనసభలో పోటీ చేసే అభ్యర్థుల పేర్లు ఇద్దరు రెండు పార్టీలు ఏకాభిప్రాయంతో తీసుకున్నటువంటి నిర్ణయంగా వారు నిన్న ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటనలో భాగంగా తెలుగుదేశం సీట్లు, అదేవిధంగా జనసేన పోటీ చేసే సీట్లలో ఐదు సీట్లు మాత్రమే ప్రకటించారు. మిగతా కూడా త్వరలోనే ప్రకటించే అవకాశం ఉందని చెప్పారు. అవి కూడా బీజేపీతో ఈ వారంలోనే పొత్తులు ఒక అంగీకారానికి వచ్చాక, అధికారిక ప్రకటన పొత్తులు అయినాక ఇప్పుడు మిగతా పోటీ చేసే అభ్యర్థుల పేర్లు కూడా ప్రకటిస్తానని తెలియపరిచారు. నేను మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నా, ఈరోజైతే ఏవైతే లిస్టులు ప్రకటించారో వాటి మీద చెప్పడం జరిగింది. ఇప్పుడే నేను పార్టీలో రావటం, pawan కళ్యాణ్ గారితో మాట్లాడి వారి తాలూకా ఏదైతే పోరాటం ఉందో ఆ పోరాటానికి వారి పిలుపు మేరకు సంపూర్ణ మద్దతు తెలియపరచాలని, ముఖ్యంగా పార్టీకి పనిచేయాలనే ఆలోచనతోనే పార్టీలోకి రావటం జరిగింది. నేనైతే ముందే చెప్పాను, ఏది ఆశించి అయితే రాలేదు. నా విధానం కూడా ఏది ఆశించి పనిచేసే విధానం కూడా కాదు. నేనైతే ఇంకా పార్టీకి పనిచేయడం అంటే నేను ఇంకా చాలా ఎక్కువ ఆనందంగా పనిచేస్తాను.
అదేవిధంగా మరి వారు వ్యక్తిగతంగా వారి చాయిస్, వారి అభిప్రాయం మేరకు వారు ఏ నిర్ణయం తీసుకుంటా ఆ నిర్ణయానికి స్వాగతిస్తామని తెలియపరచడంలో భాగంగా నిన్న ప్రకటించినటువంటి కార్యక్రమానికి ఏదైతే ఉన్నాయో దానికి వారి ఆలోచన విధానాన్ని రూపకల్పన చేసే విధంగా పోటీ చేయాలనే నిర్ణయానికి వారు రావటం జరిగింది. చేయించాలని దానికి పూర్తి నా అంగీకారం తెలియపరుస్తూ, ఇందులో భాగంగా ఇప్పుడు ఈ గత చాలా సంవత్సరాలుగా మా అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్గా మన పరుచూరి భాస్కర్ గారు వారు చాలా సేవలు అందించారు ఈ ప్రాంతానికి. నేను చూసే జిల్లా చాలామందితో మాట్లాడాం. ఇక్కడ అనకాపల్లిలో బూత్ స్థాయి కమిటీల నుంచి వార్డు కమిటీల వరకు, గ్రామ స్థాయి కమిటీలు, అన్ని లెవెల్స్లో కూడా కమిటీలు అవి వేసుకొని ఒక సిస్టమేటిక్గా మేము గతంలో కూడా మాట్లాడుకున్నప్పుడు వారందరితో కూడా కూర్చొని మాట్లాడుకోవాలని అనుకున్నాం. ఈ లోపల నాగబాబు గారు వచ్చారు, పర్యటన అయిపోయినా పెట్టుకుందాం అనేసి అనుకోవడం జరిగింది. వారి తాలూకా వారు ఇప్పుడు పార్టీ ఆఫీస్కి ఈరోజే మొదటిగా రావటం, అయితే రెండు రోజుల తర్వాత మీటింగ్ పెట్టుకోవాలని నిన్న మాట్లాడుకోవడం జరిగింది. నన్ను ఫోన్లో వారు మేము చాలాసేపు మాట్లాడుకున్నాం. ఓ రెండు రోజుల్లో సమావేశం, విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయాలనేసి అనుకున్నారు. మేమైతే ముందు పార్టీలోకి ముందు వెళ్ళి వారికి పూర్తిగా నా అభినందనలు తెలియపరుస్తూ వారి తాలూకు పూర్తి సహాయ సహకారాలు పార్టీ గెలుపుకి, తెలుగుదేశం janasena గెలుపుకి వారి కృషి, వారి సహకారం కావాలనేసి కోరుతూ అందుకు ఈరోజు వారిని వ్యక్తిగతంగా కలుసుకోవడానికి రావటం జరిగింది. వారైతే సంపూర్ణమైనటువంటి మద్దతు నిన్న ఫోన్లో కూడా సంపూర్ణమైన పార్టీ తీసుకున్న నిర్ణయాలకు ఎప్పుడు కూడా మేము వేరేగా మాట్లాడేది లేదు, తప్పనిసరిగా పార్టీ నిర్ణయాలు కట్టుబడి పార్టీకి చేస్తామనేసి వారు నిన్న కూడా మాట్లాడడం జరిగింది. మొదటి నుంచి కూడా ఒక నేను రాజకీయాల్లో బహుశా సుమారు పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్నా వీరిని. అంటే ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా వారి పాత్ర తెలుసు, ఎటువంటి పాత్ర మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. గెలుపుకి ఒక గెలుపుకి ఏం చేయాలి వెనకుండి అన్న దానికి, ఏ రకంగా చేస్తే గెలుపు సుసాధ్యం అవుతుంది అన్నదానికి పరుచూరి భాస్కర్ గారిని చెప్పొచ్చు. ఎందుకంటే గత ఎన్నికలు చూసాం, నేను వ్యక్తుల పేర్లు చెప్పను కానీ గత ఎన్నికల్లో చూసాం ఏ రకంగా ఆ వ్యక్తుల గెలుపుకి పైకి కనిపించకుండా పైకి రాకుండా ఏ రకంగా దోహదపడ్డారో అన్నది చూసాం. వారి పూర్తి సహకారం పార్టీకి నాకు పూర్తిగా అందిస్తారని వారిని కోరుతూ, ఈరోజు ఈ ఎన్నికల్లో janasena tdp ఒక వారంలో తెలిసేటట్టు బీజేపీ పొత్తు చాలా అవసరం.
ఈ మూడు పార్టీలు కలిపి పోటీ చేయటం వల్ల రాష్ట్రంలో ఒక సౌహృద్భావ వాతావరణం వస్తుంది, మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోగలిగే పరిస్థితి వస్తుంది. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడం గురించి ఆ రోజు రాసినటువంటి అంబేద్కర్ రాజ్యాంగం పూర్తిగా నిర్వీర్యం చేసే కార్యక్రమాలు ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి, రాష్ట్రం పురోభివృద్ధి మార్గంలో తీసుకువెళ్ళాలి, రాష్ట్ర యువతకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, పరిశ్రమలు రావాలి, వ్యవసాయం బాగుండాలి, మీకు నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి కావాలి, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ లాంటి పెద్ద ప్రాజెక్టును మనం కాపాడుకోవాలి, polavaram లాంటి ప్రాజెక్టు పూర్తి చేసుకోవాలి. ఉత్తరాంధ్ర srujalasravanthi ద్వారా ఉత్తరాంధ్రకి ఎనిమిది లక్షల ఎకరాల సాగునీరు ఇచ్చే బృహత్తర కార్యక్రమం, railwaytzone కానీ, అక్కడ అమరావతిలో రాజధాని కానీ, ఇవన్నీ కూడా పూర్తి కావాలనేటువంటి ఆలోచనతోనే pawan కళ్యాణ్ గారు ముందు నుంచి కూడా బీజేపీతో పొత్తు అవసరం, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే బీజేపీ సహకారం అవసరం అని వారు నమ్మి తెలుగుదేశం వారితో కూడా ఆ విషయం చెప్పి ఇప్పుడు అదృష్టవశాత్తు ఈ మూడు శక్తులు కూడా సమీకరణ అయ్యి ఒక త్రిమూర్తుల్లా వీళ్ళు ముగ్గురు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు. తప్పనిసరిగా మన స్టీల్ ప్లాంట్ మళ్ళీ కాపాడుకోగలుగుతాం, polavaram ప్రాజెక్ట్ పూర్తి చేసుకోగలుగుతాం, అమరావతి రాజధాని పూర్తి చేసుకోగలుగుతాం. అదేవిధంగా ఒక ఉత్తరాంధ్ర srujalasravanthi పూర్తి చేసుకొని రైల్వే ప్రాజెక్టులు కూడా ఇటువంటి ఏవైతే ఉన్నాయో వెనుకబడి తర్వాత వెనుకబడినటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఏడు జిల్లాలు రాష్ట్రంలో, రాయలసీమ నాలుగు జిల్లాలు, ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు, ఈ ఏడు జిల్లాలు కూడా సమగ్ర పురోభివృద్ధికి దోహదపడేటువంటి మంచి నాయకత్వం మరి pawan కళ్యాణ్ గారిలో ఉంది. వారి నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు పరిపాలనా దక్షత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం కూడా ఈ రాష్ట్రానికి అవసరం కాబట్టి అందరూ కూడా కలిపి ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన త్వరలోనే రూపకల్పన జరిగేటువంటి అవకాశం ఉందని పూర్తి విశ్వాసంతో ఉన్నాను. పార్టీలు కలిపి నిర్ణయిస్తున్నాయి, త్వరలోనే అవి కూడా వస్తాయి సెకండ్.
నాగబాబు గారు అని అంటున్నారు కదా, నాగబాబు గారు అని అంటున్నారు కదా.
ఎవరండి అవ్వచ్చు, ఏముంది ఇది ఇందులో అంటే ఇది ఒక పార్టీ నిర్ణయించేది కాదు, తెలుగుదేశం janasena ఇద్దరు కలిపి కూర్చొని నిర్ణయించాలి. పైగా పార్లమెంట్ సీట్లు అంటే బీజేపీ కూడా వస్తుంది కాబట్టి బీజేపీతో కూడా కూర్చుంటారు, కూర్చొని నిర్ణయిస్తారు. పార్టీ ఏ నిర్ణయం తీసుకొని ఎవరికి ఇస్తే వారికి మనస్ఫూర్తిగా అందరూ చేస్తాం. మన లాస్ట్ టైం కూడా నాగబాబు గారు వచ్చినప్పుడు అంటే ఈ రాజకీయ చర్చ రాలేదు, డెవలప్మెంట్ వాటి గురించి వచ్చింది. కానీ మేము ఎప్పుడు కూడా పార్టీకి కట్టుబడి చేస్తాం. ఇప్పుడు పార్టీ ఏది నిర్ణయిస్తే ఆ నిర్ణయం కట్టుబడి చేస్తాం. గతంలో చూశారు కదా మీరు, రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నేను తెలుగుదేశం పార్టీలో లేను, కానీ రాష్ట్రంలో ఇప్పుడు పరిస్థితులు వస్తాయి అనే ఆలోచనతో అప్పుడు తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చి అప్పుడు ఇక్కడ అటు ఆనంద్ గారు పార్లమెంటుగా పోటీ చేశారు, గోవింద్ గారు, ఇక్కడ రమేష్ గారు, వీళ్ళందరూ కూడా మద్దతు ఇచ్చాం, తిరిగాం, వాళ్ళు గెలుపుకి కృషి చేయడం జరిగింది. ఆ రోజు టికెట్ రాలేదని సనక్కుండలేదే, పార్టీలో లేకపోయినా చేశాం. అదేవిధంగా అంతకుముందు ఎలక్షన్ వెళ్తే రెండు వేల పద్నాలుగు అప్పుడు ఈయన ఉన్నారు, నా ఎంపీగా వచ్చారు అమర్ గారు, ఆయనకు పూర్తిగా మద్దతు ఇచ్చాను. నేను పోటీ చేయలేదు ఆ ఎలక్షన్లో, అయినా సరే ఆయన పూర్తిగా మద్దతు ఇచ్చాం. అదే ఇంకా వెనక్కి వెళ్తే తొంభై తొమ్మిదిలో తొంభై ఎనిమిదిలో నాకు పార్లమెంటు పోటీ చేయమని నిర్ణయించారు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ. కానీ నేను పోటీ చేయలేని రాతపూర్వకంగా ఇచ్చాను, పోటీ చేయనని చెప్పి గురునాథరావు గారిని పెట్టమని చెప్పాం. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్కి ద్రోణంరాజు గారు, గురునాథరావు గారు ఇద్దరు రెండు శక్తులు కలిస్తే ఇంకా బలపడుతుందనే ఆలోచనతో నేనే పోటీని తప్పుకున్నా ఆ రోజు. అందువల్ల రేపు తొమ్మిది రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు నేను అసలు ఏ ఎలక్షన్లో పోటీ చేయలేదు. అసలు పోటీ చేస్తానని కూడా నేను అనుకోలేదు. కానీ మరి వారు pawan కళ్యాణ్ గారు మరి ఆలోచనతో మరి వారు తీసుకున్న నిర్ణయం, ఆ నిర్ణయాన్ని స్వాగతించాల్సిన అవసరం ఉంది ఒక పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి.
సార్, మీకు మీకు టికెట్ ఇవ్వడం మీ వియ్యంకుడికి ఇష్టం లేదు కదా, మరి మిగతా నాయకులు కార్యకర్తలు ఏ విధంగా మీకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నారు?
నాకు తెలియదు మరి ఆయనకి ఇష్టం ఉందో లేదో తెలియదు, కానీ నేను మాట్లాడతాను. ఉదయం కూడా ఫోన్లో మాట్లాడాము, ట్రై చేసాము, దొరకలేదు. విజయవాడలో ఉన్నారని తెలిసింది. నేను వాళ్ళతో కూడా మాట్లాడతాను, మాట్లాడి వారిని కూడా కలుస్తాను. ఇక్కడ ఇక్కడ వియ్యంకుల వియ్యంకులు కాదా అన్న సమస్య కాదు. రాజకీయ పార్టీలు రెండు పార్టీలు కలిసి వస్తున్నాయి. ఈ రెండు పార్టీలు కలిపి తీసుకున్న నిర్ణయానికి స్వాగతిస్తాం, ఎవరికైనా సపోర్ట్ చేస్తాం. చెప్పండి, ఏదో అడుగుతున్నా.
పార్టీ ఇరవై నాలుగు సీట్లతో కంప్లీట్ అయిపోయినట్టేనా? ఇంకెంతేనా జనసేనకి ఇచ్చే సీట్లు ఇంకేమైనా?
అంటే నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఇంకా ఇంకొక పది సీట్లు ఇంకా వస్తే మంచిది అనేసి నా ఆలోచన కనీసం. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక పెద్దన్న పాత్రలో ఈరోజు రాష్ట్ర సంక్షోభంలో ఉంది కాబట్టి ఈ సంక్షోభం నుంచి బయటపడాలంటే నిస్వార్థంగా అందరూ కూడా కలిపి ఈ ప్రభుత్వాన్ని కోకటవేలుతో పెగిలించాలనేటువంటి పెకిలించాలన్నటువంటి ఆలోచనతోనే pawan కళ్యాణ్ గారు నిస్వార్థంగానే మద్దతు తెలియపరిచినందుకు ప్రత్యామ్నాయంగా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుందనేసి అయితే పూర్తి విశ్వాసం ఉంది. ఇదే కాదు, స్థానిక సంస్థల్లో రేపు వచ్చే ఎమ్మెల్సీలు కానీ, ఎంపీ రాజ్యసభలు కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ వీటన్నిటిలో కూడా ముప్పై మూడు శాతం జన సైనికులు కూడా కేటాయించాల్సినటువంటి అవసరం ఉందని స్పష్టంగా కోరుతా ఉన్నాం. ఆయన పెద్ద మనసుతో ఇది కూడా అంగీకరిస్తారని అనుకుంటున్నాం. ఇంకా ఇక్కడితో చర్చలు పూర్తి అవ్వలేదు, ఇంకా ఉన్నాయి. బీజేపీతో కూడా మాట్లాడాక ఇవన్నీ విషయాలు కూడా త్వరలోనే వస్తాయి.